నవరసాలు పలికించడంలో సిద్ధహస్తులు నటులు నరవ గోపాలకృష్ణ అని వైస్సార్సీపీ కేంద్ర పాలక మండలి సభ్యురాలు జక్కంపూడి విజయలక్ష్మి పేర్కొన్నారు. బుధవారం వైస్సార్సీపీ నాయకులు నరవ గోపాలకృష్ణ నిర్మాతగా ప్రధాన పాత్రలో నటించిన రావణలంకలో జానకి రాముల ప్రేమ కథ సినిమా రాజమండ్రి సంహిత కళ్యాణ మండపంలో ప్రీమియర్ షో ప్రదర్శించారు. నూతన నటీనటులతో, దర్శకులతో నిర్మించిన రావణలంకలో జానకి రాముల ప్రేమ కథ సినిమా ప్రీమియర్ షోను వైస్సార్సీపీ కేంద్ర పాలక మండలి సభ్యురాలు జక్కంపూడి విజయలక్ష్మి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రీమియర్ షో ప్రారంభించారు.
జానకి రాములు సినిమా స్టార్ట్ చేసిన తర్వాత
డిసిషన్స్ని చాలా ఆదర్శంగా తీసుకోవాల్సింది. నాటకం ప్రక్రియ అన్నది మన రాజమహేంద్రవరానికి వీరేశలింగం పంతులు గారు ఇచ్చినటువంటి ఒక వరం. అది బాధ్యత కూడా మనందరి మీద ఉంది. కొంచెమని కోరుకుంటున్నాను, ఎందుకంటే నా వల్ల కొంత లేట్ అయింది.
చిన్నప్పటి తన ప్రేమని గెలిపించుకోవాలని ఒకరు, మూఢనమ్మకాల అడ్డుగోడల్ని కట్టుకుని తన పంతాన్ని గెలిపించుకోవాలని ఒకరు. ఇలా ఈ ప్రేమ కథ ఒకటే కాదు, ఎన్నో ప్రేమ కథలు, మరెన్నో ప్రేమ జంటలు. కొన్ని సుఖాంతమైతే మరికొన్ని ఊరి పొలిమేరల్లో కులకత్తికి పెద్దవాళ్ళ మూఢనమ్మకాలకి బలైపోతున్నాయి. వీళ్ళిద్దరి ప్రేమ కూడా అలాగే బలవుతుందా? మూఢనమ్మకాల అడ్డుగోడల్ని బద్దలు కొట్టుకుని గెలుస్తుందా?
రాముని మనసులో సీత పదిలము జానకి ఎదలో రామ స్మరణము సీతారాముల ప్రేమ మధురము సీతారాముల.
ఈ ఊరిలో జమీందారీ పెత్తనం ఎక్కువగా నడుస్తూ ఉండేది. ఆ జమీందారీ వంశంలో ఆఖరి తరం వాడు భూపతిరాజు, అతని తమ్ముడు కేశవరాజు. ఈ రావణలంకలో భూపతిరాజు ఏది చెప్తే అది శాసనం. ఒక్కసారి ఏదైనా కావాలి అనుకుంటే అది అతని సొంతం అవుతుంది.
ఎవరా భూపతి ఇక్కడ? ఎవరు రమ్మను భూపతిని.
ఎక్కడికి వచ్చి ఎవరి గురించి మాట్లాడుతున్నావో తెలుసా? ఎవర్రా మీరు అసలు? ప్రాణాల మీద ఆశలేదా?
మా ఊరు వచ్చి మా వాళ్ళతో పొలాలు రాయించుకుంటారా? ఎవర్రా మీరు? పిల్లురా భూపతిని. అడిగే వాళ్ళు లేరనుకున్నారా? రాయించుకున్న పొలాలు కాగితాలు.
స్థలాలు ఇచ్చారు కదా అని ప్రాణాలతో వదిలేస్తే ఆ చోటకే వచ్చి ఇక్కడ లంకెలేస్తారా? వాళ్ళను వదిలేస్తారు, మిమ్మల్ని ప్రాణాలు తీస్తారు. నన్ను ఎదిరించే ఒక్కసారి స్థలాలు పట్టాలంటూ వచ్చారో వాటేస్తారు నాకు కొడకల్లారా.
భూపతి తండ్రి తాతల మూఢనమ్మకాలని బాగా నమ్మేవాడు. భూపతి తరం వచ్చేటప్పటికీ అది పిచ్చిగా మారింది. గరుడాద్రి అనే సాధువు
అది పట్టుకొని నిలబడబట్టి మీరు ఇప్పుడు నేను చెప్పేది ఎందుకంటే తెరకి ముందు చెప్పడానికి కారణం ఏంటంటే అందరూ చూసిన తర్వాత వెళ్ళిపోవడం జరుగుతుంది. డైరెక్టర్ రండి. ఈ డైరెక్టర్ గారు మళ్ళీ మనకి దొరుకుతాడో తెలియదు, కానీ ఎటువంటి ప్రొడ్యూసర్లో చేతిలో పడితే ఎవ్వరూ లేరు. డైలాగ్ ఈయన ఆర్టిస్ట్ చెప్తాడు, కెమెరామ్యాన్కి సీన్ ఈయన వివరిస్తాడు, ఈయనే. ఎవరంటే అసలు సినీ ఫీల్డ్లో ఇటువంటి చేతలున్న వ్యక్తి, డైరెక్టర్, రచయిత, రచన కూడా ఈయనే. ఒక డైలాగ్ కావాలంటే చెప్పలేకుండా పక్కకి వెళ్ళిపోతాడు, ఏంటని అనుకుంటాం, కొత్త డైలాగ్తో వస్తాడు, స్పాట్ డైలాగ్. బాబా మామూలు కాదు, చూస్తారు మీరు మంచి మంచి డైలాగ్స్ తోటి. ఈ రోజున చూడకుండానే గొప్ప చెప్తున్నాను అంటే సినిమా మాకు అంత నచ్చి, ఆయన చేతలు, ఆయన డైరెక్షన్ అంత నచ్చి ముందుగానే పొగుడుతున్నాం. ఏంట్రా ఇక్కడ ఎలా ఉంది, ఈయన చూస్తే పొగిడేశాడు అంటారని అంటారు అసలు ముందు చెప్తే. అలా కాకుండా గ్యారంటీగా మంచి తీసుకుంటే మరి థియేటర్ సినిమా అవుద్ది, లేదంటే ఓటీటీ సినిమాగా కూడా పరిగణ పరిగణలోకి తీసుకోవచ్చు. అటువంటి ప్రయత్నంలో ముందుకు వెళ్తూ ముందుకు వెళ్తున్నాం. ముందుగా మా స్నేహితులు, ఫ్రెండ్స్ వాళ్ళతోటి, రాజకీయ నాయకులతోటి వేయాలనుకున్నాం. ఈ రోజున నిజంగా రేపు సాయంత్రం వేసినా బాగుండేది. మరి వరలక్ష్మి వ్రతం చీటీ చెప్పారు కదా, అలా కొద్దిగా పరచబడింది. అయితే ముందుగా నేను మీరు పూర్తిగా వాడారో లేదో తెలియదు, కానీ రాత్రి బాగుంది నేను వాడాను. మన మన మా అసోసియేషన్కి రాజమండ్రిలో మంచి పేరు తెచ్చే వ్యక్తిగా నేను అనుకుంటున్నాను. త్వరలో మంచి పేరు తెస్తాడని చెప్తూ ప్రెసిడెంట్గా మీరు ఆయనకి ముందుగానే ఓ సాల్వతో సత్కరించి తదుపరి మన సినిమా మన లంక సత్యనారాయణ గారు సినిమాని ప్రారంభిస్తారు. అలాగే మా అన్న రెడ్డి రాజు గారు వస్తున్నారు. ఆయనకి కూడా రెడ్డి రాజు గారు మన రెడ్డి రాజు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. లంక సత్యనారాయణ సమక్షంలో సినిమా గారు.
మా సోదర సోదరిమణులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈరోజు లంకలో జానకిరాముల ప్రేమ కథ అంటే టైటిలే ఏంటి ఒకసారి చూడాలనిపించేటటువంటి ఉత్సుకత కల్పించేటటువంటి విధానంలో ఉంది అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. ముఖ్యంగా ఇక్కడ నరవా గోపాలకృష్ణ గురించి రెండు మాటలు చెప్పవలసినటువంటి అవసరం, బాధ్యత కూడా మా మీద ఉంది. ఇక్కడ ఉన్నటువంటి నేను కానీ, లంకసత్యనారాయణ గారు కానీ, రెడ్డి గారు కానీ, మన వాళ్ళందరి మీద కూడా. రెడ్డి రాజు గారు కూడా ఇక్కడ రావడం చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. ఒకటేంటంటే నేను చెప్పగలిగింది, గోపాలకృష్ణని అంటే నువ్వు ఏదైనా ఒక కార్యక్రమం చేద్దాం అనుకుంటే మాత్రం ఎక్కడ పడుకోరా, మమ్మల్ని పడుకోనివరా బాబు అని చెప్పి దండలు కూడా పెడతా ఉంటాం. మొదలెట్టేటంటే ఆ కార్యక్రమం అయిపోయే వరకు ఎవరిని పడుకోనివాడు, తను పడుకోడు, అది కార్యక్రమం. ముఖ్యంగా ఏంటంటే తను కొన్ని ఏకపాత్ర అభినయాలు చేసినప్పుడు ఆ పోర్షన్స్ నిజంగా అక్కడికి వచ్చి వాళ్ళే యాక్ట్ చేస్తున్నారేమో, వాళ్ళే అంటే నటించడం కాదు జీవిస్తున్నారేమో అనేటటువంటి వాటిలో ఈ తాండ్ర పాపారాయుడు ఇటువంటి కొన్ని పాత్రలకి, అల్లూరి సీతారామరాజు ఇటువంటి పాత్రలకి తనకు తానే సాటి అనేటటువంటి విధానంగా యాక్ట్ చేసేటటువంటి కళాకారుడు మా నరవ గోపాలకృష్ణ.
జీమా జీమా సభ్యులైనటువంటి బిఎస్ శ్రీనివాస్ గారికి అలాగే జీమా సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ముందుగా ఒక చిన్న డెమో ఫిలింగా ఒక ఫార్టీ మినిట్స్ డెమో కింద చేద్దాం అనుకున్న ఈ జానకిరాముల ప్రేమ కథ అనే చిత్రం మెల్లిమెల్లిగా మన నరవ గోపాలకృష్ణ గారు ఇంట్రెస్ట్తో ఈ కథ బాగుంది, ఇది చిన్న కథగా వెళ్ళకూడదు పెద్దగా వెళ్ళాలని చెప్పేసి ఆయన సపోర్ట్తో ఒక టూ అవర్స్ మూవీగా తీయడం జరిగింది. ఒక రూరల్ బ్యాక్డ్రాప్లో లవ్ అండ్ ఎమోషన్ అండ్ ఒక మూఢనమ్మకాలను బేస్ చేసుకుని ఒక అత్యద్భుతంగా పాలమూరు, కొంతమూరు, అలాగే కోటికేశవరం, కోరుకొండ, రాజమండ్రి తదితర పరిసర ప్రాంతాల్లో షూట్ చేయడం జరిగింది. అందరూ లోకల్ ఆర్టిస్టులే, చాలా బాగా చేశారు. ఈ కథనే ఇదే కథని వెండితెర వరకు తీసుకెళ్లాలన్న ఒక సదుద్దేశంతో మిత్రులకి అలాగే ఫ్యామిలీ మెంబర్స్కి మీడియా మిత్రుల సమక్షంలో ప్రీమియర్ చే ప్రీమియర్ షో వేయడానికి తెలిసాము. ఆ సందర్భంగా ఈ ప్రీమియర్ షో ఏర్పాటు చేయడం జరిగింది. తప్పకుండా మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. తప్పకుండా నిర్మాతలందరూ సహకరిస్తే ఒక మంచి కథని వెండి తెర వరకు తీసుకెళ్ళగలనే గట్టి నమ్మకం నాకుంది. Thank you thank you sir.
అయితే
Okay sir.
కవులకు, కళాకారులకు, రచయితలకు నన్నయ్య నడవాడిన శ్రీకృష్ణదేవరాయలు లాంటి పరిపాలకులు నడవాడిన ఈ రాజమహేంద్రవరంలో ఎంతో మంది కళాకారులు పెద్ద పెద్ద యాక్టర్లు అయ్యారు. అలాగే పెద్ద రచనలు కూడా చేసి రచయితలు అయ్యారు. అలాగే ఈ రాజమహేంద్రవరం నుండి ఎన్నో బాధ్యత గల పదవులు పదవుల్లోనూ అలాగే రాజకీయ పదవుల్లోనూ అలాగే ప్రభుత్వ అధికారులుగా కూడా ఈ రాజమహేంద్రవరం గోదావరి నీరు తాగిన ప్రతి ఒక్కరూ కూడా ఎంతో పేరు ప్రఖ్యాతులతో ముందుకు వెళ్ళే సన్నివేశాలు చూస్తుంటాం మనం. అయితే నా చిన్నతనం నుండి ఇరవై ఏళ్ళ నుండి కూడా చిన్న నాటక ప్రదర్శనతో ప్రదర్శనతో మొదలైన ఈ ప్రయాణం మరి ప్రతి సంవత్సరం ఒక్కొక్క స్టోరీని రాసి ఆ ఆ స్టోరీని ఒక లక్ష రూపాయల ఖర్చుతో నాటకాన్ని ప్రదర్శించడం జరుగుతుంది. మరి అయితే నాకు హైదరాబాద్ వెళ్ళి ఈ ప్రొడ్యూసర్స్ని, రచన రచయితల్ని, డైరెక్టర్స్ని కలిసే వ్యవహారంగా నేను నా జీవితాన్ని మలుచుకోలేదు. మరి ఈ రోజున విజయ్ పేరాపు దర్శకత్వంలో చేసిన రావణ లంకలో జానకి రాముల ప్రేమ కథ చిత్రం చూస్తే నేను కూడా ఎందుకు మరి ఈ రోజున వెండి తెరల తెర మీద కనిపిస్తున్న హీరోల్లాగా లేకపోతే విలన్లాగా ఎందుకు చేయలేకపోయానో ఈ చిత్రం మీరు నేను నటించిన చూసిన తర్వాత నాకు కూడా ఆ భావం కలిగింది, ఇప్పటికే ఆలస్యం చేశాను అని. తప్పకుండా ఎక్కడి నుంచైనా సరే ఆ ప్రయత్నం మీద ఎక్కువగా నేను సమయం తీసుకుని నేను కూడా ఒక గుర్తింపు వచ్చే విధంగా, రాష్ట్రంలో గుర్తింపు వచ్చే విధంగా ముందుకు వెళ్ళాలనే ధ్యేయంతో ఈ రాజమండ్రి ప్రజలకి ఉన్న ఈ కొద్ది మంది దగ్గరే నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. అలాగే ప్రెస్ వారికి కూడా మరి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.